ప్రస్తుతం England తో జరుగుతున్న టెస్టు సిరీస్లో Yashasvi Jaiswal అద్భుత ప్రదర్శనను కనబరుస్తున్నాడు. ఈ 22 ఏళ్ల యశస్వి వైజాగ్ టెస్టు మ్యాచ్లో 209 పరుగుల ఇన్నింగ్స్ ఆడాడు. ఆ తర్వాత రాజ్ కోట్ టెస్టులో కూడా ఈ యువ బ్యాట్స్మెన్ భారత్ రెండో ఇన్నింగ్స్లో 214 పరుగులు చేశాడు. యశస్వి పర్ఫార్మెన్స్తో ఈ సిరీస్లో మరో భారీ రికార్డుకు చేరువలో ఉన్నాడు. అదేమిటంటే ఈ సిరీస్లోని మిగిలిన రెండు టెస్ట్ మ్యాచ్ల్లో ఇంకో 230 పరుగులు చేసిన వెంటనే గవాస్కర్ రికార్డును బ్రేక్ చేసే అవకాశం ఉంది. నిజానికి గ్రేట్ బ్యాట్స్మెన్ sunil gavaskar 53 ఏళ్ల రికార్డును బద్దలు కొట్టే అవకాశం యశస్వికి ఉంది. ప్రస్తుతం 774 పరుగులతో టెస్టు సిరీస్లో అత్యధిక పరుగులు చేసిన బ్యాట్స్మెన్గా గవాస్కర్ నిలిచాడు. అంటే మిగిలిన రెండు టెస్టు మ్యాచ్ల్లో యశస్వి మొత్తం 230 పరుగులు చేస్తే టెస్టు సిరీస్లో అత్యధిక పరుగులు చేసిన భారత బ్యాట్స్మెన్గా రికార్డులకెక్కాడు. 1971లో వెస్టిండీస్తో జరిగిన తొలి టెస్టు సిరీస్లో sunil gavaskar సంచలనం సృష్టించాడని తెలిసిందే. గవాస్కర్ 4 టెస్టు మ్యాచ్ల్లో 774 పరుగులు, డబుల్ సెంచరీ, 3 అర్ధ సెంచరీలతో సహా 4 సెంచరీలు సాధించాడు. ఆ కాలంలో గవాస్కర్ సగటు 154.80గా ఉంది. టెస్టు సిరీస్లో అత్యధిక పరుగులు చేసిన భారత రికార్డు ఇదే. టెస్టు సిరీస్లో అత్యధిక పరుగులు చేసిన భారత బ్యాట్స్మెన్ల విషయంలో sunil gavaskar మొదటి స్థానంలో ఉన్నాడు. అదేవిధంగా రెండో స్థానంలో కూడా sunil gavaskar ఉన్నాడు. 1978, 79లలో sunil gavaskar వెస్టిండీస్తో జరిగిన సిరీస్లో 6 మ్యాచుల్లో 732 పరుగులు చేశాడు. తర్వాత స్థానంలో విరాట్ kohli 2015లో ఆస్ట్రేలియాతో జరిగిన సిరీస్లో 4 మ్యాచ్లు ఆడి 692 పరుగులు చేశాడు. ఇక 2016లో England తో జరిగిన సిరీస్లో 5 మ్యాచ్లు ఆడిన విరాట్ kohli 655 పరుగులు చేశాడు. ఇక ఐదవ స్థానంలో దిలీప్ సర్దేశాయ్ 1971లో వెస్టిండీస్తో 5 మ్యాచ్లు ఆడి 642 పరుగులు చేశాడు. ప్రస్తుతం England లో జరుగుతున్న టెస్టు సిరీస్లో Yashasvi Jaiswal 6 ఇన్నింగ్స్లో 109 సగటుతో 545 పరుగులు చేశాడు. ఇందులో 2 డబుల్ సెంచరీలు, ఒక అర్ధ సెంచరీ ఉన్నాయి. ఈ కాలంలో యశస్వి స్ట్రైక్ రేట్ 81.1, సగటు 109లుగా ఉంది. ప్రస్తుత సిరీస్లో యశస్వి 50 ఫోర్లు, 22 సిక్సర్లు కొట్టాడు. అంటే ఫోర్లు, సిక్సర్లతో 332 పరుగులు చేశాడు. 545 పరుగులతో Yashasvi Jaiswal ప్రస్తుత 5 మ్యాచ్ల టెస్టు సిరీస్లో అత్యధిక పరుగులు చేసిన ఆటగాడు. యశస్వి తర్వాత ఇంగ్లీష్ ఓపెనర్ బెన్ డకెట్ 288 అత్యధిక పరుగులు చేశాడు. ఏంటంటే ఈ సిరీస్లో యశస్వి తప్ప మరే బ్యాట్స్మెన్ కూడా ఇప్పటి వరకు 300 పరుగులు కూడా చేయలేకపోయారు.
ఫ్రెండ్స్, ఈ సిరీస్లో Yashasvi Jaiswal sunil gavaskar రికార్డును బద్దలు కొట్టగలరా లేదా అనే విషయాన్ని మాకు కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ cricket వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.